Sircilla శాసనసభ్యులు కల్వకుంట్ల తారక రామారావు గారి గురించి కానీ, ఆయన ఆ ప్రాంతంలోని పరిపాలన గురించి కానీ ఆలోచిస్తుంటే, క్షమించండి కెటిఆర్ గారు, అంటే ఒక విశ్లేషణ చేస్తుంటే మాకేమనిపిస్తుందంటే, అంటే ఇంకా మీరు వాస్తవంలోకి రాలేదు, మీరు కళ ప్రపంచంలోనే బతికేస్తున్నారు అనిపిస్తుంది మాకు. ఇంకా నేను ముఖ్యమంత్రి కొడుకునే, ముఖ్యమంత్రి రేసులున్నా అనే విధంగా మీ తీరు కనిపిస్తుంది. కెటిఆర్ గారు, ప్రజలు తీర్పిచ్చిన తర్వాత ప్రజల తీర్పుకు శిరసావహించి తగ్గాలి. నువ్వు ఇప్పుడు అక్కడ ఎమ్మెల్యేవా అవునా కాదా? 10 మంది, నిన్న కూడా ఒక యువకుడు చనిపోయాడు, ఆత్మహత్య చేసుకున్నాడు. అక్కడ ప్రభుత్వం ఏదున్నా సరే ఈ ప్రాంత బాధ్యత నీపైన ఉందా లేదా? నేత కార్మికులు చచ్చిపోతుంటే సిరిసిల్లలో ఉండి పరిపాలించాల్సిన బాధ్యత నీపై ఉందా లేదా చెప్పు కెటిఆర్. కెటిఆర్ గారు, దయచేసి మీరు తప్పైతే క్షమించండి, మీ బల్బును తగ్గించండి. ఇంకా ముఖ్యమంత్రి కొడుకును నేను యువరాజును అనేటువంటి ఒక కళల ప్రపంచం నుంచి వాస్తవంలోకి రండి. మిమ్మల్ని గెలిపించిన సిరిసిల్ల ప్రజలు, సిరిసిల్ల పద్మశాలిల సేవ చేయండి.